నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి సంస్థానాధీశులు సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర బుధవారం మధ్యాహ్నం శ్రీ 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 ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో సాగుతున్న సంప్రదాయ అయ్యప్ప భిక్ష కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప భక్తులకు స్వయంగా భిక్షను అందించారు. ఈ సందర్భంగా సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర మాట్లాడుతూ పట్టణ టీటీడీ కళ్యాణ మండపం రోడ్డు వద్ద గత 13 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం స్థానికంగా భక్తులలో ఆత్మీయతను మరియు ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని సృష్టిస్తోందన్నారు. ఇది వ్రతదారులకు ఆకర్షణగా మరియు భక్తులకు ఆత్మీయ అనుభూతిని కలిగించే కార్యక్రమంగా సాగుతోందని సర్వజ్ఞ కుమార కృష్ణ యాచేంద్ర తెలిపారు. అనంతరం వారు పట్టణ కైవల్య నది తీరాన ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం వద్దకు వెళ్లి అక్కడ కూడా అయ్యప్ప భక్తుల భిక్షా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ చేనేత విభాగ అధ్యక్షుడు 4వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ, 23వ వార్డు కౌన్సిలర్ ఢిల్లీబాబు, మధుసూదన్ రావు, ధనుంజయ్ మరియు రాజాగారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భగవంతా భగవంతా స్వామి స్వామి అయ్యప్ప శరణం.
ఈరోజు పిలవటం ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి సంవత్సరం మా బిల్డింగ్ కట్టిన నుంచి వారు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి కార్తీక సోమవారం మొదటి సోమవారం అక్కడ గుడిలో మేము ప్రత్యేకమైనటువంటి ఒక అలంకారం చేస్తాం స్వామి. అది మీరు కూడా 2-3 సార్లు పంచున్నారు, కాయిన్స్ అయితేనేమి వెండి పూలు. ఈ సంవత్సరం ఇది గోమతి చక్రం, లక్ష్మీదేవి స్వరూపం అని పంతులు గారు చెప్పారు. ఇది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని అక్కడ అయ్యప్ప గుడిలో అలంకారం చేసి ఇక్కడ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అది మీ చేతికుండా ఇస్తే మాకంతా కూడా మంచి జరుగుతుంది. అట్లా పట్టుకోండి. ఇది స్వయంభూ లక్ష్మీదేవి ప్రతిరూపం. అదే అంటే సముద్రంలో స్వతహాగా వస్తుంది సార్. లక్ష్మీదేవి నత్త అంటారు కదా, అట్లా ఇది లక్ష్మీదేవికి చాలా ముఖ్యమైనది, శాలిగ్రామంతో సమానం అంటారు. ఇది ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని పంతులు గారు చెప్పారు. అది మీరు తీసుకొని మా స్వాములందరికీ, స్వామి మధు స్వామి మీరు పట్టుకుంటే పట్టుకోండి, మీరు తీసుకోండి. అవును, అందుకని వారు ఉంటే వీళ్ళందరికీ కూడా వస్తుందని, మధు స్వాములు కాకుండా అందరికీ కూడా లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను. పక్కన కూడా ఉన్నారు సార్, పక్కన. స్వామి స్వామియే అయ్యప్పో
స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, శరణం.
స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి మాల స్వామి మాల అయ్యప్ప మాల అయ్యప్ప మాల స్వామి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవాన్ శరణం భగవతి శరణం. దేహ బలంగా దేహ బలంగా పాద బలంగా పాద బలంగా స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి శరణం. ఓం హరిహర సుతం ఆనంద చిత్తం అయ్యనయ్య స్వామి ఓ ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప స్వామి ఓం హరిహర సుతం ఆనంద చిత్తం స్వామి ఓం హరిహర సుతం ఆనంద చిత్తం అయ్యనయ్యప్ప.
కార్తీక మాసములో కార్తీక మాసములో నీ వ్రతమున పూనుకొని కార్తీక మాసములో నీ స్వామి స్వామి నీ చూడంగానే కోటేసి నిన్ను పాపం నాశమైపోయి పవిత్రులయ్యేము, పాపం నాశమైపోయి పవిత్రులయ్యేము. మాల ధరించిన నిష్టగా విప్రులు పురుషులు ఉన్నారు, స్వామి నా గురువయ్యేరు.
సంక్రాంతి జ్యోతిని కాంచగ మనసుకు ఆరాటం. మకర సంక్రాంతి జ్యోతిని కాంచగ మనసుకు ఆరాటం. చల్లని గాలులు వీడని చోటగా నడచిపోవాలి, నడచిపోవాలి. మకర సంక్రాంతి జ్యోతిని కాంచగ మనసుకు ఆరాటం.